V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. Welcome to I dream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు మాడుగుల శివప్రసాద్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ప్రతి ఒక్కరికి కావాల్సింది డబ్బు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఆ డబ్బు అనేది కావలసినంత వస్తుంది అని చెప్పి నమ్ముతూ ఉంటాము. అది వాస్తవం కూడా. నిజంగా అమ్మవారి అనుగ్రహం ఉండాలి అని అంటే ఏదైనా విధానం ఉందా? వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ప్రతి వాళ్లకు డబ్బు అవసరమే తల్లి. డబ్బు అవసరం లేనిది ఎవరికి? అనేక రకాలుగా డబ్బు రావాలి అనేటువంటి దానికి ఏదో లక్ష్మీ దీపమని, ఇంకొక దీపమని, ఉప్పు దీపమని అనేక రకాలుగా మహనీయులు, మహాత్ములు, పుణ్యాత్ములు, బ్రాహ్మణోత్తములు, పండితులు అనేక రకాలుగా అనేక విధాలుగా చెప్పేటువంటివి చాలామంది చెప్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అవి పాటించి వచ్చిన వాళ్లకు వస్తూనే ఉన్నది.
అవును.
శ్రద్ధగా పాటించుకునేటువంటి వాళ్లకు నేను చెప్పేది ఏమిటంటే అమ్మ,
ఉమ్.
ప్రతి వాళ్లకు డబ్బు అవసరము, డబ్బు రావాలి.
ఉమ్.
ఎప్పుడు? ఈ శ్రావణ మాసం. శ్రావణ మాసమే అని ఎందుకు అనుకుంటామంటే, నేను చెప్తున్నది శ్రావణ మాసం ఒకటే అని కాదు, కానీ ఎప్పుడైనా శ్రావణ మాసంలో మాత్రమే డబ్బు వస్తే ఆషాఢ మాసంలో అవసరం లేదా?
ఉమ్. <laughs> ఎందుకు లేదండి?
కార్తీక మాసంలో అవసరం లేదా?
అవును.
ఏ మాసమైనా అవసరమే కదమ్మా.
అంతే. ప్రతి నిత్యము డబ్బు లేనిదే జరగదు.
కాక కాకపోతే మనము మొదలు పెట్టుకోవాలి ఒక కార్యక్రమం ఒకటి ఏదన్నా అని అనుకున్నప్పుడు ఒక మంచి రోజు చూసుకుంటాం. ఒక గృహప్రవేశం చేద్దామన్నా, లేకపోతే శంకుస్థాపన చేయాలన్నా, పెళ్లి మాటలు మాట్లాడుకోవాలన్నా, ఏదైనా కావచ్చు.
అవునండి. ఉమ్. అవును.
చివరికి చిన్నపిల్లకు అన్నప్రాసన చేద్దామన్నా కూడా మంచి రోజు చేద్దాము. ప్రతిదీ మనకు ఉండేటువంటి ధర్మం ఏమిటంటే ఓ మంచి రోజు ప్రారంభం చేద్దాము అనేటువంటిది ఉన్నప్పుడు శ్రావణ మాసం శ్రవణం అని మనం చెప్పుకున్నట్టుగా ఈ శ్రావణ మాసములో ధనము శ్రావణ శుద్ధ పాడ్యమి మొట్టమొదటి రోజు ఏది?
ఉమ్. ఉమ్. అవునండి. ఉమ్.
ఇరవై ఐదవ తారీఖే మామూలుగా ఇరవై ఐదు నుంచే శ్రావణ మాసం ప్రారంభం.
ఆ. ఉమ్. ఉమ్.
డబ్బు కావాలి కదా మనకు, డబ్బే రావాలి నాకు, వేరే ఏం మనకు ఇంకా ఏమైనా సరే నాకు మొండిగా నాకు డబ్బు వచ్చి తీరాలి, ఏమన్నా కానీ నాకు నాకు ఇది వస్తేనే అని మనం దేవుడి దగ్గర గట్టిగా కూర్చోవచ్చు.
అవును. ఆ. ఉమ్. ఆ!
మానవుడు సాధించలేదంటూ ఏం లేదమ్మా.
హ్మ్.
అలా తపస్సు చేసే కదా రాక్షసులు మొండిగా కూర్చొనే కదా రాక్షసులు సైతం భగవంతుడితో వరాలు పొందిన వాళ్ళు.
అవును. అవును.
అంటే వాళ్ళు రాక్షసులు రాక్షసమైనటువంటి తపస్సు చేసినారు.
<chuckles> కఠోరమైన తపస్సు.
వాడు నువ్వు వస్తేనే లేకపోతే కుదరదు అని.
ఆ!
అలా పట్టుకుంటే భగవంతుడు వస్తాడనే దానికి నిరూపణ కదా అది.
అవునండి.
లేకపోతే రాక్షసులకు ఎందుకు ఇస్తారమ్మా వరాలు?
హ్మ్.
ఎందుకు ఇస్తున్నట్టు?
ఆ!
అంతే కదా.
అవును. అవును.
ఇక్కడ మనము చేసుకోవాల్సింది ఏమిటంటే వీళ్ళు అతి సామాన్యమైనటువంటి పని చేసుకోవాలి.
హ్మ్. ఏంటండి?
ఎక్కువగా అనవసరం, పెద్దగా డబ్బులతోనూ ఇంకో దాంతోనూ పని లేదు.
హ్మ్. హ్మ్.
ఒక తెల్లటి వస్త్రం తీసుకోవటం, మొదటి రోజు ఉదయాన్నే తలస్నానం చేయటం.
హ్మ్.
వీళ్ళు తలస్నానం చేసిన తర్వాత ఒక రవిక గుడ్డ కొత్తది కొనుక్కోవటం, తెల్లది.
ఆ! హ్మ్.
తెల్లగుడ్డ అంటే ఏదో ఇంట్లో పంచి ఉందిలే చించి తీసుకుందాము, ఇంకోటి ఏదో ఉందిలే చించి తీసుకుందాం అనేది కాదు.
హ్మ్.
ఆ రోజు చించడం కాదు కావాల్సింది.
హ్మ్.
ముందు ప్రతిదీ మనం ఓం ప్రథమంలో కూల్చడం కాదు, మనము ఏదైనా నిర్మాణాత్మకంగా ఏం చేద్దాం అనేది కావాలి మనకు.
నిలిపేటట్టుగా. అవునండి.
అందుకని మనకు మేలుండేదేదో చూడడం. ఒకటి ఒక రవిక గుడ్డ ఒక వంద రూపాయలు పెడితే ఒక బ్లౌజ్ పీస్ యాభై రూపాయలదో, ఒకరు శక్తి ఉండేటువంటి వాళ్ళు ఇరవై రూపాయలది కావచ్చు.
బ్లౌజ్ పీస్. ఆ!
దాంట్లో ఎటువంటిది అనేది తర్వాత సంగతి.
అంతే.
తెల్లటి వస్త్రము తీసుకొని
హ్మ్.
పసపులో బాగా నీళ్ళల్లో పసుపు నీళ్ళల్లో బాగా అద్ది ఆరేసుకోవటం ఉదయాన్నే శ్రావణ మాసంలో.
ఆ! ఓకే.
అలా ఆరేసుకున్న తర్వాత మనకి ఇబ్బంది ఎక్కడొస్తుందంటే అమ్మా, ఈ సాయంకాలము పూట ఈ ప్రతిరోజు కూడా సాయంత్రం ఎప్పుడు ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు హరిహరాదులు వచ్చినా ఎవరొచ్చినా ఏమీ మాట్లాడకుండా వేరే విషయాలు ఏమీ మాట్లాడొద్దుగాక,
హ్మ్. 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 అంటే సైలెంట్‌గా ఉండాలండి?
మౌనం.
ఈ శ్రావణ మాసమా? ప్రతి నిత్యం ఆరు నుంచి ఏడు.
ఈ శ్రావణ మాసం మాత్రమే. మనం శ్రావణ మాసం ఎప్పుడైనా అంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం.
అంతే. ఫలితం ఉంటే ఆటోమేటిక్‌గా చెప్పాల్సిన అవసరం లేదు.
ఒక గంట మాట్లాడకుండా ఉండలేరమ్మా. అది తెలిస్తే కూడా ఎదుటివాడికి మంచిదే కదా, ఈ సమయంలో వీళ్ళు మాట్లాడరు ఎందుకు లేబ్బా అని అనుకుంటారు కదా.
కాస్త అవును. అవును.
అంటే అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతూ, నేను ఎందుకు చెప్తున్నానంటే తల్లి, ఒక పని చేస్తూ దీపారాధన చేస్తూ ఇదిగో అక్కడ పాలు పెట్టినా చూడండి, ఇగో అగరబత్తీలు తిప్పుతూ, ఇగో అక్కడ ఏదో పొంగిపోతున్నాయి చూడండి, లేకపోతే స్టవ్ ఆఫ్ చేయండి, పిల్లవాడు ఏడుస్తున్నాడు చూసుకో, ఇవన్నీ ఇప్పుడు దృష్టి ఎక్కడో పెట్టి ఎక్కడో అగరబత్తీలు తిప్పుతూ చేస్తూ వచ్చే ఫలితాలు ఎంత మాత్రమో అంత మాత్రమే.
<chuckles> హ్మ్. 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 అంతే. ఇదే జరుగుతుంది ప్రస్తుతం.
అది జరగకూడదు. నేను అదే అంటున్నాను.
హ్మ్.
ఆరు నుంచి ఏడు గంటల వరకు మనము ఎక్కువ
ఆ!
ఒక గంట సేపు మాట్లాడకుండా ఉంటే చాలు.
హ్మ్.
అంటే దాని మీదనే శ్రద్ధగా, నియమముగా, నియమబద్ధముగా ఉదయాన్నే బట్ట ఆరేసుకోవటము, మధ్యాహ్నానికి బాగా ఎండి ఆరిపోతుంది.
సరే. హ్మ్. ఆ! ఎండిపోతుంది.
ఆ ఒక రోజు మొదటి రోజే కదా, అది తీసుకుని దేవుడి దగ్గర పెట్టుకునేసి అందులో
అవును. హ్మ్. హ్మ్.
కందిపప్పు ఒక పిరికెడు అందులో వేసి ఏమ్మా దాంట్లో మూడు కాయిన్స్ మాత్రమే పెట్టి, అలాగే మూడు ఒక్కలు, మూడు తమలపాకులు మొదటి రోజు తమలపాకులు కింద పెట్టి కందిపప్పు దాని మీద పోసి మూడు తమలపాకులు కింద పెట్టి అన్నీ మూడు మూడే, మూడు తమలపాకులు, ఒక పిరికెడు కందిపప్పు, దాంట్లో మూడు కాయిన్స్ పెట్టి మూడు పసుపు కొమ్మలు పెట్టుకునేసి దానికి ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తరము చేయటం.
ఆ! హ్మ్. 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 మూడు మూడే. హ్మ్. హ్మ్. ఆహా!
అది అట్లాగే పెట్టడం, అష్టోత్తరం చేయటం.
హ్మ్.
చేసిన తర్వాత దాన్ని మూట కట్టేయటం.
హ్మ్.
మళ్ళీ మరుసటి రోజు సాయంత్రం మూట విప్పటము చేయటం,
ఓహ్! అయిపోయిన తర్వాత మూడేయాలి.
మళ్ళీ మూట కట్టుకోవటం ఓ మూడేసి, ఇలా రోజు ఒక గంట సేపు గనక చేస్తూ చేస్తూ మీరు చే వేరే ఏం చేయనక్కర్లేదు.
హుహుహుహు. హ్మ్.
అది మూట కట్టేయటమే. మీ పూజ అయిపోయిన తర్వాత అది ఏమిటిదో మూట కట్టినారు, ఏమో తీసినారు, మీరు ఆ లక్ష్మీ అష్టోత్తరమే, వేరే ఏం చేయనక్కర్లేదు.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే రోజు ఇది చేస్తూ వస్తారో, ఇది చేసే కొద్దీ చేసే కొద్దీ చేసే కొద్దీ చేసే కొద్దీ మీకు వస్తూనే ఉంటుంది ధనం.
హ్మ్. హ్మ్.
ఆ వచ్చినటువంటి ధనములో మీరు చేయాల్సింది ఏమిటి అంటే, ఆ మూట దగ్గర ఒక రూపాయి కాయిన్ ఏదైనా వేరే పెట్టి మిగిలిండేది ఒక వంద రూపాయలు వచ్చింది అనుకోండి ధనంలో, తొంభై తొమ్మిది పక్కకు పెట్టుకోండి, ఆ ఒక్క రూపాయి అక్కడ పెట్టండి, అది అమ్మవారి కోసము అని పెట్టండి.
హ్మ్. అవును. అవును. ఓకే.
అలా ఒక రూపాయి ఒక రూపాయి ఒక రూపాయి ఉండేదంతా కూడా ఆ కాయిన్స్ ఈ మూట కాకుండా ఆ విడిగా ఉండేటువంటి దాని దగ్గర పెట్టినటువంటి కాయిన్స్ అన్నీ కూడా అమ్మవారికి ఎక్కడైనా గుళ్ళో ఇచ్చే మార్గం చేయండి, లేదా హుండీలో వేయండి, అమ్మవారి హుండీలో.
పక్కన. హ్మ్. ఓకే.
మీకు అంతకంత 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 దినదిన ప్రవర్ధమానమై రాకుంటే నన్ను అడగండి,
హ్మ్.
ఖచ్చితంగా వచ్చి తీరుతా. అయితే మీరు మౌనముతో ఉండి చెయ్యాలి, వేరే ఏమీ ఆలోచనలు లేకుండా మధ్యలో మాట్లాడినారంటే చెడిపోతుంది.
ఇప్పుడు సమయం ఆరు నుంచి ఏడు అన్నారు కదా గురుగారు. ఇప్పుడు ఉద్యోగాలకు బయటికి వెళ్ళిన వాళ్ళు రావడం సాధ్యపడపోతే వచ్చిన తర్వాతైనా కొంచెం ఆలస్యమైనా చేసుకోవచ్చా?
రావాలి, అది వాళ్ళ సౌకర్యం. శుక్రవారం శుక్రవారం చేసుకుంటారా వారానికి ఒకసారి?
ఆహా!
రోజు చేస్తేనే లభ్యమవుతుంది, వేరే చేస్తే కుదరదని నేను చెప్పలేదు కదా. శని ఆదివారాలు చేసుకోండి సాఫ్ట్వేర్లు.
అవును.
ఓహ్!
ఏమ్మా సాఫ్ట్వేర్ మాకు పిల్లల కోసము ఏదో కొంచెం గ్యాప్ దొరికింది అని ఏ లుంబిని పార్కు, ఇంకో పార్కు, ఇంకో పార్కో పోతున్నప్పుడు ఇక్కడ ఒక గంట సేపు, ఆ గంటలో నువ్వు ఎంతసేపు, ఇది ఎంతసేపు అయితే అంతసేపే మౌనం.
హ్మ్. ఆ!
నువ్వు గంట మౌనంగా ఉండమని నేను అనను. ఆ చేస్తున్న పని శ్రద్ధగా మౌనముతో నువ్వు ఏం చేస్తున్నావో మననం కూడా గట్టిగా ఇవన్నీ నామాలు చదవక్కర్లేదు.
హ్మ్. ఆ!
మనస్సులో కంటితో చదవండి, పెదవులు కదలకుండా కంటితో చదవండి, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే పెదవులు కదులుతున్నాయో, పెదవులు కదిలితే ఏమవుతుందంటే మనస్సు వేరే దాని మీదకి పోతుంది.
ఓకే.
దృష్టి దాని మీద ఎప్పుడైతే పెడతామో మనస్సు దాని మీదనే ఏకీకృతమవుతుంది.
హ్మ్.
మనస్సు ఎప్పుడైతే దాని మీదనే ఏకీకృతమవుతుందో అప్పుడు కంటితోనే చూస్తూ మన చేయి మాత్రమే కదులుతూ ఉంటుంది,
హ్మ్.
పెదవులు కదలకూడదు.
ఓకే. ఏ పూజ చేసినా అంతేనండి? ఏ మంత్రం చదివి
ఏ పూజ చేసినా ఏ మంత్రమైనా మననం ఎప్పుడూ కూడా మౌనం మంత్రార్థ చింతనం అన్నాడు.
హ్మ్. హ్మ్.
లోపల నాలుక కదలకుండా కంటితో చూస్తూ చదువుతూ ఉండటం అనేటువంటిది చాలా ఎక్కువ బలం.
హ్మ్.
అందుకనే ఎప్పుడూ మాట్లాడని వాడు ఒక మాట మాట్లాడితే దానికి విలువ ఎక్కువ.
అవును.
ఊరికే లోడా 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 మైకు దగ్గర కూర్చొని ఊరికే మాట్లాడితే దానికి విలువ ఉండదు.
హ్మ్.
అందుకనే ఎక్కువ శాతము పీఠాధిపతులు, ఋషులు, తపస్సంపన్నులు ఊరికే అట్లా చెయ్యి అట్లానే వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
ఏం మాట్లా ఆయన ఏం మాట్లాడను అంటే ఎందుకు మాట్లాడతాడు?
అవును. హ్మ్.
మాట్లాడేవాళ్ళు రాజకీయ నాయకులు, మాట్లాడకుండా ఉండేటువంటి వాళ్ళు పుణ్యాత్ములు, వాళ్ళు వేరే.
హ్మ్.
వీళ్ళు మాట్లాడకపోతే కుదరదు. సమయం చెప్తేనే కదా వాళ్ళు రాజకీయ నాయకులు ఏదో నాలుగు మాటలు చెప్తేనే కదా వాళ్లకు వాళ్ళది ఏమిటి అనేది తెలుస్తుంది.
వాళ్ళకి మాట్లాడితేనే నడుస్తుంది. అవును.
అది తప్పు కాదు. అందుకని ఎవరు మాట్లాడాలి, ఎవరు మాట్లాడకూడదు ఒక పద్ధతి ఉంది మనకు.
హ్మ్. హ్మ్. ఆ!
అవి లేకుండా ప్రతి వాళ్ళు మాట్లాడమే అనేటువంటిది వచ్చిన తర్వాత ఇబ్బందులు వస్తున్నాయి.
హ్మ్.
మంత్రాలు ఎప్పుడూ కూడా బహిర్ముఖంగా అందరికీ చెప్పకూడదు.
హ్మ్.
పెళ్ళిళ్ళల్లో కూడా పెళ్లి మంత్రాలు చదువుతూ ఉన్నప్పుడు పెళ్లి మంత్రాలు వినపడకూడదనే మంగళవాద్యాలు వాయించేది. అందరికీ వినపడరాదు, అందరికీ వింటే మంచిదని మనం ఏం చెప్తున్నామంటే అది దంపతులకు మాత్రము వివరించి చెప్పాల్సినటువంటిది.
మైకులు పెట్టి. ఓకే. ఓకే.
ఆ ప్రాంగణము మాత్రమే వాళ్లకు మాత్రమే వినపడాలి.
హ్మ్.
కిందుండే వాళ్లకు మైకులు పెట్టి ఓ వీడు చెప్పకపోతే ఏదో పండితుడు కాదు అన్నట్టు, మాట్లాడకపోతే మాట్లాడితే నేను చాలా పండితుడిని అన్నట్టు, మన పాండిత్యం అంతా తీసిపోయి టీవీల్లో కూర్చొని ఓ అని అరిచి చేసి దాని మంత్రానికి గాల్లో కలిసిపోయేటట్టుగా చేస్తే ఏముంటుంది?
హ్మ్. హ్మ్. అవును.
ఓకే.
దేనికి?
ఆ!
అందుకే పూర్వము ఇండ్లల్లో వివాహాలు చేసేవాళ్ళు.
హ్మ్.
దేవాలయాలలో వేద పఠనం చేస్తున్న కారణం ఎందుకు అంటే, దేవాలయంలో వేద పఠనం ఎంత చేస్తే అంత దేవాలయంలో పవిత్రత పెరుగుతుంది.
హ్మ్.
వేద పండితులు నడిచే దేవుళ్ళు, వాళ్ళు వేదము ఎంత ఇదిగా సుస్వరముగా చెబుతారో దేవాలయాలలో అందుకు వినపడు.
హ్మ్.
అందరినీ లోకమంతా లేయడానికి సుప్రభాతం చెప్పినారు, లేయండి అని. దేవుడికి మాత్రమని కాదు. ఇక్కడ దేవాలయంలో దేవ దేవుడు లేచి కూర్చున్న సమయానికి మీరందరూ పడుకోవద్దండయ్యా, మీరు కూడా లేయండి అని లేపడానికి ఓ సుప్రభాతం అనేది పెట్టారు.
ఓకే.
లోకమంతా కూడా లేయాలనే దానికి, మంత్రాలు పెట్టడానికి కాదు మైకులు.
హ్మ్. <chuckles>
అది తెలుసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్.
ఊరికే మనం ఏదో ఆయన ఏం చెప్పకపోతే మాట్లాడకపోతే పండితుడు కదా, ఆయనకేం అక్షరం ముక్క రాదు, పొట్టగోస్తే ఆయన ఏదో వేస్ట్ అనేది, నన్ను వేస్ట్ అనుకుంటారేమో అని నా పాండిత్యం అంతా నేను రంగరించి ఓ అని గట్టిగా ఇస్తే ఏమొస్తుంది దానివల్ల లాభం?
కాదన్నారు. అవును. హ్మ్.
ఆయాసం వస్తుంది అంతేగాని ఏం ఉపయోగం లేదు దానివల్ల.
<chuckles> ఓకే. ఓకే.
అదే ఇప్పుడు ఏమైంది, కార్లలో పోతూ గాయత్రి మంత్రం పెట్టుకునేది, కార్లో పోతూ ఇంకేదో పెట్టుకునేది, అది ఒక రకంగా పాపమమ్మా.
అవును.
అట్లా చేస్తే తెలియక చేసినా తెలిసి చేసినా తప్పు తప్పే.
హ్మ్. ఇప్పుడు నిజంగా అలా మనం వినాలనుకుంటే మన వరకు మనం వినొచ్చంటారా? బయటికి ప్లే చేయకుండా.
అంతే
హ్మ్.
అంతే. నువ్వు విను, పక్క వాళ్ళకు వినిపించేట్టుగా.
హ్మ్.
ఇప్పుడు ఇంట్లో పెట్టుకుంటారు మన ఇంటి మడసానికి అని.
అవును.
ఎందుకు? తలుపులు మూసి జాగ్రత్తగా పెట్టుకొని వినేటువంటివి ఇవి.
హ్మ్.
తలుపులు తెరిచి దేశమంతా వినేట్టుగా చేసి అట్లా కాదమ్మా.
ఆ! హ్మ్.
మనం మా ఇప్పుడు మంత్రం అనేటువంటిది మననం, మనం దాని శాస్త్రమే ఉన్నది.
అవును.
అందుకని వీళ్ళు కనుక అలా చేసినారు అంటే అమ్మ, ఎవరికైనా డబ్బు రావాలి అన్నప్పుడు ఒక పసుపు మన పచ్చగుడ్డ తీసుకోవచ్చు కదా గురువుగారు, తెల్లదారేసేంత ఎందుకు అంటే నువ్వు ఏ కార్యక్రమానికి ఇష్టితో చేస్తున్నావు,
అవును. <chuckles> ఆ!
నువ్వు ఒక ఇష్టి అనేటువంటి దాంతో చేస్తున్నాం కదా, ఆ ప్రక్రియ చేసేది కరెక్ట్గా చేస్తే కరెక్ట్గా నీకు డబ్బు వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
నేను పసుపచ్చ గుడ్డలోనే చేస్తాను, పచ్చదే తీసుకుంటే అయిపోయింది కదా అంటే కాదు.
హ్మ్.
పసపు అద్దడములో ఉండేటువంటి ఆంతర్యము వేరు.
ఓకే.
అది తెల్లటి దాన్ని పసుపుగా మారుస్తున్నాము.
పసుపు మార్చి.
ఎప్పుడైతే మారుస్తున్నామో అది లక్షణకరం అవుతుంది.
హ్మ్.
నువ్వు పసుపు పచ్చ గుడ్డ తీసుకొస్తే నువ్వు అనుకుంటున్నావు లక్షణకరం అని కాదు, నువ్వు చేయలేదు కదా.
హ్మ్.
నీ ప్రయత్నం లేదు.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ ఈ విధానాన్ని ఒక శ్రావణ మాసంలో ఉండే శుక్రవారాలు నాలుగు గానియండి, ఐదు గానియండి ఆచరిద్దామనుకోండి. అయిపోయిన తర్వాత ఈ పప్పు ఇవంతా ఏం చేయాలండి?
ఏం లేదు, వాళ్ళు ఆ మూట కట్టుకుని అక్కడ పెట్టుకోవటమే పెట్టుకోవటమే అక్కడ.
పక్కకు పెట్టటమే. హుహు.
ఇన్ని వారాలు అని చేస్తే మీకు వచ్చేదాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైనా ధనం రావాల్సింది ఉందనుకోండి, ఎవరన్నా ఇవ్వాలి, చెయ్యాలి.
హ్మ్.
ఆ ధనము వచ్చింది, దాన్ని మూట కట్టి పెట్టేసి అమ్మవారికి సమర్పిస్తారు, మళ్ళీ ఇంకోసారి మొదలు పెట్టుకుంటారు.
హ్మ్.
ఒక ప్రక్రియ అమ్మ, ఒక వ్రతములాగా. ఇప్పుడు వైభవలక్ష్మి వ్రతం అంటే ఒకటి చేస్తుంటారు, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అంటే వరలక్ష్మి వ్రతానికి సంబంధించినవి చేస్తారు.
హ్మ్. అవును.
ఆ పదహారు కుడుములు ఏదో అవి ఇవి తీసుకుని పదహారు మందికి వాయినాలు ఇవ్వటము చేయటము అవన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ చేయకుండా మనం ఊరికనే చేసినామని ఏదో చేస్తుంటారు. అట్లా కాదు, చేసేది కరెక్ట్గా చేయాలి.
అవును.
శక్తి ఉన్నంత వాళ్ళు చేస్తారు, శక్తి లేని వాళ్ళు ఏదో చేసుకుని మననం చేసుకుని చేసుకునే విధానాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అలా సౌకర్యాన్ని బట్టి చేసుకోవడం.
అంతే.
ఎందుకంటే కుజుడికి ప్రాధాన్యత కందిపప్పు.
హుహుహుహు.
కుజుడు ఏమిటి?
హ్మ్.
ధనకారకుడు, రుణకారకుడు కదా కుజుడు.
అవును.
ధనం ఇవ్వాలన్నా, కుటుంబము బాగుండాలన్నా, ఏదైనా రుణబాధలు తీరాలన్నా, మనకు పొలాలకు సంబంధించిన అవి ఇవి తీరాలన్నా అన్నీ సర్వము ఇక్కడ అనుకూలిస్తాయి.
హ్మ్. ఓకే. ఓకే.
అందువల్ల దానికి కందిపప్పు.
హ్మ్.
అందుకే ఇంట్లోకి గృహప్రవేశం చేస్తున్నప్పుడు కూడా కందిపప్పు నూనె అన్నీ తీసుకుపోండి అని చెప్తుంటాం మనం.
హుహుహు. అంటే ఏం చేసినా ఒక ఆంతర్యం ఉంది. దాని ప్రకారంగా వెళ్తేనే అవి జరిగేవి జరుగుతాయి.
అది ఒక పద్ధతి ప్రకారముగా చేస్తే మనకు ఫలించనిదంటూ ఏదీ లేదమ్మా. ఇవన్నీ చిన్న చిన్నవమ్మా, ఇది ప్రతి వాళ్ళు చేసుకోగలిగినవి.
హ్మ్. చిన్న చిన్న.
ప్రతి వాళ్ళ ఇళ్ళలోనూ ఒక పెరికెడు కందిపప్పు ఉంటుంది, చేసుకోండి, ఎక్కువ ఇది కాదు కదా,
అవును. ఉంటుంది. ఆ! అంతే.
మేలు జరుగుతుంది. లక్ష్మి ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది లక్ష్మీదేవి, అది తప్పకుండా.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.